Onion boil egg curry పెడుతురా, boil శనగలు, డిన్నర్ రైస్ కర్రీ, సాంబార్, టమాటో, ఒక్కొక్కటి రెండు మూడు వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. పెడుతురా దీని మెనూ ప్రకారం?
ఈ మెను మొత్తం పెట్టలేమని సార్ పైన మాట్లాడతాను చెప్పింది.
ఇప్పుడు అప్లికేబుల్ చేస్తురా లేదా? లేదు లేదు. మాట్లాడేటప్పుడు మెనూ ఎందుకు పెడుతున్నారు మన పని లేక? ఎప్పుడైనా ఇవే మెటీరియల్ ఇస్తారు.
ఇవే జీసీజీ మెటీరియలే సార్.
ఇక్కడ డేట్ ఎక్కడ ఉంది?
ఉంటుంది జస్ట్ 4-6 మంత్స్ అని ఉంటుంది. నేనే సార్ చెప్తే
రైస్ ఇక్కడ చూపించండి, రైస్ చూపించండి.
రైస్ ఇక్కడ
ఓపెన్ ఉన్నది ఉందా?
అదే తీసుకొస్తా. అది ఇప్పుడు కందిపప్పు అందరికి వెళ్తుంది.
ఓకేనా? అందరికి నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ప్రస్తుతం వనపర్తి పట్టణంలోని గిరిజన సాంఘిక సంక్షేమ హాస్టల్ని మేము సందర్శించడం జరిగింది. ముందుగా వనపర్తి నియోజక ప్రజలకు అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర సీఎం గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా గురుకుల పాఠశాలకు, సాంఘిక సంక్షేమ హాస్టళ్లకు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం అనేది చాలా అభినందనీయం. కానీ ఇక్కడ చూసినట్లయితే మేము గ్రౌండ్ లెవెల్కి వచ్చి చూసినట్లయితే ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్లో మెనూ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో లేదని కూడా మన దృష్టికి రావడం జరిగింది. ఈ మెనూను ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే మ్యాన్ పవర్ అని పెంచాల్సిన అవసరం ఉందన్నది మనకు సంబంధిత అధికారులు మనకు తెలియజేస్తున్నారు. అలాగే మ్యాన్ పవర్తో పాటు గురుకులాల్లో ఇచ్చినటువంటి టెండర్ విధానం అలాగే ఈరోజు సంక్షేమ హాస్టల్లో కూడా అలాగే ఇవ్వాలి అని మన అధికారులు మన దృష్టికి తీసుకొస్తున్న అంశము. డిపిసి డిస్ట్రిక్ట్ ప్రైస్ కమిటీ ప్రకారం మెనూని ఏర్పాటు చేయాలనేది కూడా మన దృష్టికి తెలియజేస్తున్నారు. కొత్త మెనూలో రేట్ల ప్రకారము మనము క్వాంటిటీని విద్యార్థులకు అందియాలంటే ఇబ్బందిగా ఉందన్నది కూడా మనకు అధికారులు తెలియజేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. సీఎం గారు మంచి ఉద్దేశంతో ఈ మంచి ఆలోచనతో ఈ కాస్మెటిక్ ఛార్జెస్ పెట్టి చాలా వరకు విద్యార్థులకు న్యాయం చేయాలి, బీద విద్యార్థులకు న్యాయం చేయాలి, బీద విద్యార్థులకు సరైన మార్గంలో నడిపించాలనే ఉద్దేశంతో ఈరోజు గురుకులాలు కానీ సాంఘిక సంక్షేమ హాస్టళ్లను కానీ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. దీనిలో భాగంగా అధికారులు, ఉన్నతాధికారులు కూడా క్షేత్రస్థాయిలో ఉండాలని మేము కోరడం జరుగుతుంది. ఇంప్లిమెంట్ చేయాలి, క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలి. నేడు విద్యార్థులకు సరైన వసతులు కల్పించాలి. విద్యార్థుల భవిష్యత్తు పైన ప్రతి ఒక్క అధికారి, ఒక అధికారి నిర్లక్ష్యం వందల మంది విద్యార్థుల భవిష్యత్తు పైన దెబ్బ పడుతుంది కనుక అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం ఉండాలి. వాళ్ళకు వీలైనంత వరకు సదుపాయాలు పొందుపరిచే విధంగా గౌరవ ప్రభుత్వం కానీ అధికారులు కానీ తీసుకోవాలి. ఇక్కడ చూసినట్టే వసతులు కూడా, వంట పాత్రల వసతులు కూడా ఇబ్బంది ఉన్నది కూడా మా దృష్టికి రావడం జరుగుతుంది. వంట పాత్ర ఇప్పుడు నూతన మెనూ ప్రకారం అయితే అంటే వంట చేయాలనుకుంటే వాళ్ళ నూతన పాత్రలను కూడా ఇంపార్టెంట్ అనేది కూడా మనకు అధికారులు మన దృష్టికి తీసుకొస్తున్నారు. మ్యాన్ పవర్ కూడా ఇంపార్టెంట్ అనేది మన దృష్టికి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా విద్యార్థులకు న్యాయం చేసే దిశగా ఆలోచించాలని కోరడం జరుగుతుంది. ఓకే, సంక్షేమ హాస్టల్లో వంట పాత్ర అంటే పూరీలు చేయాలన్నా కానీ, చపాతీలు రాగాలన్నా కానీ కనీస వసతులు కావాలి, మ్యాన్ పవర్ కావాలి. ఇక సాంఘిక సంక్షేమ హాస్టల్స్లో సరైన వసతులు కల్పించి ఆ మెనూని ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఆ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ చర్యలు చేపట్టాలని మేము కోరడం జరుగుతుంది.